Telugu మీడియాలోనే కాక ఏపీ రాజకీయాల్లో రోజా గురించి తెలియని వారంటూ ఎవరూ ఉండరు. పరిచయం అక్కర్లేని పేరు రోజా. తెలుగు రాజకీయాల్లో బాగానే రాణించారు. కానీ వైసీపీకి పవర్ పోవటంతో ఆమె ఇప్పుడు ఫోకస్ మార్చేశారంట. అందానికి అందం, మంచి వాక్పటిమ ఉన్న రోజాకు అవతలి పక్షాన్ని ఇరుకున పెట్టడంలో సిద్ధహస్తురాలుగా పేరుంది. ఇప్పుడు ఆ టాలెంట్ మొత్తం ఏపీ సరిహద్దులు దాటిపోవటానికి సిద్ధమవుతోందట. మరి ఆమె రాష్ట్రం దాటి ఎక్కడికి పోవాలనుకుంటున్నారు? ఆమె ఫోకస్ మారటానికి కారణాలేంటి?
మాజీ మంత్రి రోజా తెలుగువారికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పొలిటీషియన్. ఇటీవలి ఏపీ ఎన్నికల్లో రోజా ఓటమి చెందటంతో ఆమె రాజకీయ కదలికలపై ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. వైసీపీలో మళ్లీ యాక్టివేట్ అవుతారా? నగరిలో మళ్లీ ఫోకస్ చేసి దుర్భేద్యమైన కోటగా మార్చుకుంటారా? లేక మళ్లీ సినిమాల్లోగానే బుల్లితెర మీదగానే బిజీ అయిపోతారా? లేక ఎప్పుడో 5 ఏళ్లకొచ్చే ఎన్నికల కోసం ఇప్పటినుంచే కార్యక్షేత్రంలో ఉండటం ఎందుకని భావిస్తున్నారా? నగరిలో ఓటమి తర్వాత ఆమె మీడియాలో ఎక్కడా కనిపించకపోవడంతో ఆమె ఏం చేస్తున్నారు, ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అనే టాక్ బలంగా నడుస్తోంది. అయితే రోజా గురించి అనూహ్యంగా మరో కొత్త టాక్ బయటికి రావటం ఆసక్తికరంగా మారింది. ఈ మధ్య రోజా గురించి ఆసక్తికరమైన టాక్ వినిపిస్తోంది. ఆమె మకాం మొత్తం తమిళనాడుకే మార్చేశారు అంటున్నారు. ఆమెకు తమిళనాడులోనూ ఫ్యాన్స్ ఉన్నారు. ఆమె సినిమాలు అక్కడా చేశారు. దీంతో రోజా తమిళ సినిమాల్లో అవకాశం కోసం చూస్తున్నారు అనే ప్రచారం సాగింది. కానీ ఇప్పుడు అంతకంటే పెద్ద వార్త బయటకొచ్చింది. ఆమె తమిళనాడు రాజకీయాల్లో ఇక బిజీ అవుతారన్నదే ఆ టాక్ సారాంశం. తమిళనాడు అసెంబ్లీకి 2026లో ఎన్నికలు జరుగుతాయి. మరోవైపు కొంతకాలం క్రితం హీరో విజయ్ తమిళగ వెట్రి కళగం పేరుతో ఓ పార్టీ పెట్టారు. విజయ్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. దీంతో ఆయన పార్టీ గురించి ఒకింత ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలో గ్లామర్తో పాటు మంచి వాగ్పటిమ ఉన్న రోజాను విజయ్ పార్టీలో చేర్పించి తన సొంత నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని రోజా భర్త సెల్వమణి చూస్తున్నారట. ఈ మేరకు విజయ్తో చర్చిస్తున్నట్లు నగరిలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇక రోజా తమిళనాడును ఎంచుకోవటానికి కారణాలున్నాయంటున్నారు. టీడీపీని విభేదించి వచ్చిన రోజా మళ్లీ ఆ పార్టీలోకి వెళ్లలేరు. వైసీపీలో కూడా ఆమెకు స్వపక్షంలో విపక్షంగా ఎంతోమంది శత్రువులున్నారు. ఆమె పోటీ చేసి రెండుసార్లు గెలిచిన నగరి ఎప్పటికీ ఆమె సొంత సీటు కాదని తాజా ఎన్నికల్లో తేలిపోయింది. మరో సీటు చూసుకుని పోటీ చేసి గెలిచి రావటం అన్నది జరిగే పని కాదు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా వైసీపీ పెద్ద లీడర్లతో ఆమెకు ఉన్న విభేదాలతో రాజకీయంగా ఆమెకు ఛాన్స్ దక్కదని అంటున్నారు. వైసీపీ తీరు కూడా ఏమీ బాగోలేదని అంటున్నారు. మరోవైపు వైసీపీలో పాలిటిక్స్ కూడా ఆమెకు ఏమంత ఆశాజనకంగా కనిపించటం లేదట.
సినీ ఫీల్డ్లోనూ ఆమెకు ఇప్పట్లో ఛాన్సులు వచ్చే అవకాశాలు లేవంటున్నారు. దీంతో తమిళనాడు కోడలిగా అక్కడే తన ఫ్యూచర్ పాలిటిక్స్కి తెర తీయాలని రోజా భావిస్తున్నారట. ఈ వార్తలే నిజమైతే రోజా తీసుకున్నది రైట్ డెసిషన్ అనుకోవాల్సి ఉంటుంది. విజయ్ పార్టీ కొత్తది. రాజకీయ అనుభవం కలిగిన నేతగా, మాజీ మంత్రిగా రోజా ఆ పార్టీ తరపున అరంగేట్రం చేస్తే లక్కు బాగుంటే ఏమైనా జరగొచ్చంటున్నారు. సో రోజా ఏపీకి గుడ్ బై చెప్తున్నారు అన్న వార్తల్లో నిజమెంత అన్నది చూడాల్సి ఉంది. రోజా అంటే ఫైర్ బ్రాండ్. ఆమె ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నా లేక విపక్షంలో ఉన్నా తనదైన శైలిలో ప్రత్యర్థుల మీద విరుచుకుపడేవారు. ఆమె పేల్చే డైలాగులు డైనమైట్ల మాదిరిగా ప్రత్యర్థులకు తాకేవి. రోజా నాన్ స్టాప్గా మీడియా ముందు మాట్లాడటంలో ఎక్స్పర్ట్. ప్రత్యర్థులను లైట్ తీసుకోవటమే కాదు, వారిని విమర్శించటంలో ఎందాకైనా వెళ్తారు రోజా. అలా రోజా వైసీపీకి ఒక విధంగా అసెట్ అయితే మరో విధంగా మైనస్. విపక్షంలో ఆమె ఉన్నప్పుడు వైసీపీకి ఆయుధంగా ఉన్నారు. అదే అధికారంలో ఉన్నప్పుడు ఆమె దూకుడు కొనసాగించటం ద్వారా మైనస్ అయ్యారంటారు విశ్లేషకులు. ఇటీవలి ఎన్నికల్లో వైసీపీ అత్యంత దారుణంగా చతికిలబడిపోయింది. దాంతో ఫైర్ బ్రాండ్ రోజా లాంటి వారు సైలెంట్ అయిపోయారు. దీంతో ఆమె పొలిటికల్ రూట్ ఏంటి అన్న చర్చ జోరుగా సాగుతోంది. ఆమె రాజకీయాలకు గుడ్ బై చెప్తారు అని ఒక ప్రచారం ఉంటే, ఆమె కొన్నాళ్లపాటు సైలెంట్గా ఉండి సరైన సమయంలో మళ్లీ ఎంట్రీ ఇస్తారు అని కూడా అంటున్నారు. ఇలాంటి వార్తల తరుణంలో ఆమె తమిళనాడు పాలిటిక్స్లో అదృష్టం పరీక్షించుకునే అవకాశం ఉందన్న అంశానికి ప్రాధాన్యత ఏర్పడింది. మరి రోజా నిజంగానే తమిళనాడు వెళ్తారా? అక్కడి పాలిటిక్స్లో బిజీ అయిపోతారా? వేచి చూద్దాం.